జై శ్రీమన్నారాయణ. చూడండి, రేపే కదా మనకి అమావాస్య, ఆషాఢ అమావాస్య. మనకి కొన్ని కొన్ని చిట్కాలు అయితే చూద్దామండి, పరిహారాలు కూడా చూద్దాము. ఎలా చేసుకుంటే మనకి పోతాయి అనేది. బూడిద గుమ్మడికాయని మీరు అలంకరణ చేసి ఇంటి ముందు ఒక జల్లెల్లో కట్టినట్టయితే దిష్టి అనేది పోతుంది. అదేవిధంగా పటికను కూడా ఇంటి ముందు కడితే అది అసలు కుళ్ళదు, ఇంకా శక్తిని ఎక్కువ లాక్కుంటుంది అనమాట నరదిష్టిని. అమ్మవారికి మల్లెపూలతోటి విరజాజులతోటి పూజ చేసుకున్నట్టయితే, అష్టోత్తరం చదువుకున్నట్టయితే చాలా మంచిదండి. సువాసన కలిగిన పూలు అందులో ఆవిర్భవించిన రోజు కదా. అయితే మనము మందారం ఆకులతోటి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. అదేవిధంగా ఉల్లిపాయలో కొంచెం ఆవాల నూనె వేసి, గళ్ళుప్పు వేసి, అక్కడ పచ్చకర్పూరం కూడా పెట్టి మనము అది వెలిగించి ఇల్లు మొత్తం తిరిగామంటే ఇంట్లో ఉన్న ఎక్కడైనా కూడా మారుమూలన ఉన్న నరదిష్టి అనేది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అదేవిధంగా అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమట పరమాన్నము. అదేవిధంగా ఇక్కడ మనము ఆ ఉల్లిపాయని ఇల్లంతా తిప్పండి. పెద్ద ఉల్లిపాయ తీసుకొని మనం పచ్చకర్పూరం ఉప్పు వేసి ఇల్లంతా నరదిష్టి అనేది లేకుండా ఉంటుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉంటుంది. అదేవిధంగా నిమ్మకాయల మాల అమ్మవారికి గుచ్చి ఇచ్చి ఆ తెల్లారి తెచ్చుకొని మనం ఇంట్లో గుమ్మాలకు కట్టుకున్న, బైకులకు కట్టుకున్నా కూడా చాలా మంచిది. నిమ్మకాయకి పసుపు కుంకుమ ఒక ముక్కకి అడ్డంగా కోయాలి. మనము ఒక ముక్కకి పసుపు, ఒక ముక్కకి కుంకుమ రాసి మనము ఆ అమ్మ గుమ్మంలో, మెయిన్ డోర్ గుమ్మంలో అటువైపు ఇటువైపు తమలపాకులో కొంచెం గల్లుప్పు వేసి ఆ గల్లుప్పు పైన, లేదు అంటే మీరు మామూలుగా ప్రమిదలు ఉంటాయి కదా, మట్టి ప్రమిదలు, అందులోనైనా ఒక కొంచెం ఉప్పు పోసి అందులో ఈ కుంకుమ పసుపు అనేది పెట్టేసుకున్నాం అనుకోండి, అది కూడా ఇంట్లోకి ఎలాంటి నరదిష్టిని, ఎలాంటి దుష్ట శక్తులను అయితే రానివ్వమాట పెద్దలు చెప్తూ ఉంటారు. మనం ఇవి రెండు తీసుకెళ్ళి అక్కడ మెయిన్ గుమ్మంలో పెట్టాలి. అదేవిధంగా పిల్లలకే కాదండి, పెద్దవారికైనా కూడా దిష్టి అనేది ఉంటుంది. ఉప్పుతోటి అమావాస్య రోజు సాయంత్రం పూట ఉప్పుతోటి లాగా దిష్టి తీసుకున్నట్టయితే మనకి మనం తీసుకున్న సరిపోతుంది, పెద్దవాళ్ళకు పిల్లలకి తీసినా సరిపోతుంది. అలా దిష్టి తీసి నీళ్ళల్లో కడిగేసామంటే అదంతా కూడా పోతుంది. ఎప్పుడైనా ఇప్పుడు మీకు నల్లదారం అనేది చేతికి కానీ కాలికి కానీ కట్టుకుంటే ఇక ఆ దిష్టి అనేది తగలకుండా ఉంటుందట. మనకి ఇప్పుడు ఎంత అందంగా ఉన్నా అందంగా లేకపోయినా అది దిష్టి అనేది ఎలాగో అలాగా తినేటప్పుడైనా తాగేటప్పుడైనా చూడగానే ఒక్కొక్కరి దిష్టి కళ్ళు అనేది ఉంటాయని, ఆ దిష్టి అనేది తగులుతుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ నల్లదారం ఎప్పుడు మనకి చేతికి ఉంటే మంచిదండి. అలే మనం సాయంత్రం పిల్లలకి కట్టండి. ఆ అమావాస్య రోజు సాయంత్రం అయినా కట్టచ్చు, లేదు ఎప్పుడైనా ఆ రోజులో కట్టేస్తే మీరు కట్టుకున్నా సరిపోతుందండి. Thank you.